హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. జై దుర్గా భవానీ మాత. మంచిర్యాల జిల్లాలోని ముల్కల్ల గ్రామంలో గోదావరి నదీ తీరంలో జై దుర్గా భవానీ మాత స్వయంభూగా వెలిశారు. అక్కడ పురోహితులు ఏమంటున్నారో తెలుసుకుందాం. అందరూ జై దుర్గా భవానీ మాత అని కామెంట్ చేయండి.
ఈ గ్రామం నందు తొమ్మిదవ తారీఖు రోజు ఆరు వందల మంది మఠాధిపతులు, పీఠాధిపతులు, యోగులు మరి గోదావరి పరిక్రమణార్థం వాళ్ళు పదవ తేదీ రోజు మాకు గంగాహారతి ఇవ్వడానికి మా ములకల గ్రామానికి రావడం జరిగింది. వచ్చినటువంటి ఆ మహానుభావులందరూ కూడా మీ గ్రామంలో అమ్మవారు స్వయంగా వెలిసారని చెప్పి చెప్పడం తర్వాత ఆ స్థలాన్ని చూపించమని వాళ్ళని ప్రార్థించిన తర్వాత వెంటనే ఆ స్థలాన్ని కూడా వాళ్ళు చూపించడం జరిగింది. అనివార్య కారణాల వలన ఆ రోజే ఆ యొక్క విగ్రహాన్ని తీసేది, ఎందుకంటే ఇది ప్రైవేట్ స్థలం కాబట్టి నాడ వెంకన్న గారు అనేటువంటి ఆ యజమాని యొక్క అనుమతి తీసుకొని ఈ రోజు అంటే పదిహేనవ తారీఖు పన్నెండు రెండు వేల ఇరవై సోమవారం రోజున ఈరోజు అందరి గ్రామస్తుల సమక్షమునందు, భక్తుల యొక్క సమక్షమునందు, మా కమిటీ సభ్యుల యొక్క సమక్షమునందు ఈ అమ్మవారిని ఈరోజు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు అమ్మవారి యొక్క విగ్రహాన్ని బయటికి తీయడం జరిగింది. వారు చెప్పినటువంటి ప్రకారంగా ఎక్కడైతే ఏ స్థలాన్ని అయితే వారు మాకు నిర్ణయం చేసి వాళ్ళు చూపించారో అదే స్థలమునందు అమ్మవారు దొరకడం అనేటువంటిది మా యొక్క యావత్ తెలంగాణ రాష్ట్రమే కాకుండా యావత్ భారతదేశంలో ఉన్నటువంటి నా యొక్క హిందూ బంధువులందరి యొక్క అదృష్టంగా నేను భావించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు సోమవారం రోజున పరమ పవిత్రమైనటువంటి ఏకాదశి రోజున అమ్మవారు వెలిసాది కాబట్టి పదహారు సంవత్సరాల నుంచి మేము అమ్మవారికి విజయ దుర్గాదేవిగా నవరాత్రులు జరుపుతూ ఉన్నాం, దుర్గా నవరాత్రులు. కాబట్టి మా అదృష్టం కొద్దీ ఈ రోజు అమ్మవారి ఇక్కడ వెలిసాది కాబట్టి ఆ అమ్మవారికి మేము ఈరోజు విజయ దుర్గాదేవిగా నామకరణాన్ని చేస్తూ ఉన్నాం. కాబట్టి భక్తులందరూ కూడా మరి తండోపతండాలుగా విచ్చేసి అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుకుంటున్నాం. అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే స్వామీజీలు మళ్ళీ వెళ్ళేటువంటి సమయంలో చివరిగా ఒక మాట చెప్పారు. విజయవాడలో ఉన్నటువంటి కనకదుర్గాదేవికి ఎంత శక్తి అయితే ఉందో ఈ అమ్మవారికి అంత శక్తి ఉంటుంది. మరొక విజయవాడగా ఈ ప్రాంతం అనేటువంటి ఒక మహాపుణ్యక్షేత్రంగా వెలుసులుతుందని చెప్పి చెప్పడం నిజంగా మా గ్రామస్తులందరి యొక్క అదృష్టంగా భావిస్తున్నాను. విజయదుర్గా మాతాకి, విజయదుర్గా మాతాకి, విజయదుర్గా మాతాకి. లోకా సమస్త సుఖినో భవంతు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అమ్మ భవానికి నమస్కారం. పరిసర ప్రాంతాల్లో, మంచిర్యాల పరిసర ప్రాంతంలో మీరు ఉన్నట్లయితే తప్పకుండా దర్శించండి.